చేసుకున్నారు. వాళ్ళు మిడిల్ మ్యాన్ జాబే చేసింది. ఛత్తీస్గఢ్ నుంచి చేసుకున్న 1000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు ఒప్పందము అక్కడ ఉండే విద్యుత్ సంస్థలు మిడిల్ మ్యాన్ జాబే కొనుక్కున్నది. అల్టిమేట్గా ప్రైవేట్ కంపెనీ నుంచి ప్రైవేట్ కంపెనీకి చెల్లించడం ద్వారా కమిషన్లు వీళ్ళు పొందినరు. అక్కడ సంస్థ ప్లాట్ఫాము కేవలం ఈ రెండిటి మందల అనుసంధానకర్తనే, వాళ్ళకి అంతమందం పర్సంటేజ్ ఇస్తారు. దాంట్లో కూడా ఎంతో అవినీతి జరిగిందని ఆ రోజు చెప్పినాం, ఈ రోజు కూడా చెప్తున్నాం.
కాళేశ్వరం ప్రాజెక్టు 80,000 కోట్లతో నిర్మిస్తే 1,00,000 కోట్లను పదే పదే కాంగ్రెస్ ఆరోపణ చేస్తుంది.
ఎవడన్నాడు? 1,49,000 కోట్ల రూపాయలకు అంచనాలు పెరిగినాయి. మొదట వాళ్ళ అంచనాలు ఆమోదించింది 81,000 కోట్లు. తర్వాత ప్రాజెక్టును 1,49,000 కోట్లకు అంచనాలను పెంచిండ్రు. 1,02,000 కోట్ల రూపాయలు ఇప్పటికీ పేమెంట్లు చేసిండ్రు. ఇవాళ థర్డ్ టీఎంసీకి 25,000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెడుతున్నారు. దీని మీద మొత్తం లెక్కలు ఉన్నాయి. మీరు ఒకవేళ ప్రభుత్వము మన ఏదో దశాబ్ది ఉత్సవాలలో రిలీజ్ చేసినట్టు కదా, మీరు ఒక్కసారి అందులో చూడండి లెక్కలు. సో వాళ్ళు ఏది పడితే అది అబద్ధాలు చెప్పి తప్పించుకోవాలని చూస్తారు అప్పటికప్పటికి.
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇప్పుడున్న పథకాలు ఏవైతున్నాయో అవి కంటిన్యూ చేస్తాయా? మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడున్న పథకాలు కాదబ్బా, కాంగ్రెస్ ఏం పథకాలు అమలు చేస్తుందో ఎలక్షన్ మేనిఫెస్టోలు చెప్తాము. ఇప్పుడు కేసీఆర్ గాడిదలను కాసిండు అనుకో, మేము కూడా పోయి గాడిదలను కాస్తామా?
రైతు బంధు ఇవన్నీ
అరే బాస్, నేను అదే చెప్తున్నా, రైతు బంధు 15,000 ఇస్తాను, ఆ సన్నాసి 10,000 ఇస్తుండు, మేము 15,000 ఇస్తామన్నాము. వాడు కౌలు రైతుకు రూపాయి ఇయ్యలేదు, కౌలు రైతుకు మేము 15,000 ఇస్తామన్నాము. ఉపాధి హామీ కూలీకి మేము 12,000 ఇస్తామన్నాము. ఆ సన్నాసి పాల్పడుతున్న దోపిడీని ఆపితే ఇవన్నీ చేయొచ్చు అని చెప్పినాము. ఇంకా వాళ్ళకు బుద్ధి లేకుంటే ఎట్లా మాట్లాడతారు? రైతు డిక్లరేషన్లో రైతు బంధు విషయంలో ఇందిరా పథకం కింద మేము రైతులకు ఆర్థిక సాయాన్ని ఎట్లా అందజేస్తామో మేము వరంగల్ రైతు సంఘర్షణ సభలో rahulgandhi సమక్షంలోనే రైతు డిక్లరేషన్ ఇచ్చినాము. ఒకసారి అది చదువుకోమనురా.